దేవకీ వసుదేవుల అష్టమ సంతానంగా శ్రావణ మాసం కృష్ణపక్షంలోని అష్టమి తిథి రోహిణి నక్షత్రంలో అర్ధరాత్రి సమయంలో గోపాలుడు జన్మించాడని విశ్వాసం. అందుకని ప్రతి సంవత్సరం శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలను ఈ తిథిలో అత్యంత వైభవంగా జరుపుకుంటారు. సోమవారం శ్రీకృష్ణ జన్మాష్టమి సందర్భంగా శ్రీకృష్ణాష్టమి విశిష్టతపై కథనం. హిందువులు మాత్రమే కాదు, విదేశీయులు కూడా వైభవంగా జరుపుకునే పండుగ శ్రీకృష్ణ జన్మాష్టమి. శ్రీకృష్ణుడి పుట్టినరోజుని కృష్ణాష్టమి, గోకులాష్టమి వంటి వివిధ పేర్లతో పిలుస్తారు. త్రిమూర్తులలో శ్రీ మహావిష్ణువు స్థితికారుడు. దుష్ట శిక్షణ, శిష్ట రక్షణ కోసం విష్ణుమూర్తి వివిధ అవతారాల్ని దాల్చాడు. అలాంటి అవతారాల్లో దశావతారాలు ముఖ్యమైనవి. ఈ దశావతారాల్లో 8వ అవతారం శ్రీకృష్ణుడు అని నమ్మకం. ద్వాపర యుగంలో శ్రీకృష్ణుడిగా మహావిష్ణువు జన్మించాడని పురాణ కథనం. దేవకీ వసుదేవుల అష్టమ సంతానంగా శ్రావణమాసం కృష్ణపక్షంలోని అష్టమి తిథి రోహిణి నక్షత్రంలో అర్ధరాత్రి సమయంలో గోపాలుడు జన్మించాడని విశ్వాసం. అందుకని ప్రతి సంవత్సరం శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలను ఈ తిథిలో అత్యంత వైభవంగా జరుపుకుంటారు. వేద పంచాంగం ప్రకారం శ్రావణమాసం కృష్ణపక్ష అష్టమి తిథి ఈ నెల 26వ తేదీ సోమవారం తెల్లవారుజామున 3:39 ప్రారంభమవుతుంది. మర్నాడు అంటే ఆగస్టు 27వ తేదీ మంగళవారం తెల్లవారుజామున 2:19 ఈ తిథి ముగుస్తుంది. ఇక రోహిణి నక్షత్రం ఆగస్టు 26 సోమవారం మధ్యాహ్నం 3:55 మొదలవుతుంది. ఆగస్టు 27వ తేదీ మధ్యాహ్నం 3:38 రోహిణి నక్షత్రం ముగుస్తుంది. కనుక ఈ ఏడాది కృష్ణాష్టమి ఆగస్టు 26న జరుపుకోవాలా, ఆగస్టు 27న జరుపుకోవాలా అన్న సందేశం చాలా మందిలో ఉంది. కృష్ణాష్టమి పర్వదినాన్ని స్మార్త కృష్ణాష్టమి, వైష్ణవ కృష్ణాష్టమిగా రెండు రకాలుగా జరుపుకుంటారని, ఈ పర్వదినాన్ని సోమవారం జరుపుకోవాలని పండితులు, పూజారులు చెబుతున్నారు. నల్గొండలో శ్రీకృష్ణాష్టమి నిర్వహించుకునేందుకు గాను పలు దేవాలయాలలో ఏర్పాట్లు చేస్తున్నారు. కృష్ణాష్టమి సందర్భంగా ఉదయం పూజా కార్యక్రమాలు, సాయంత్రం ఉట్టికొట్టే కార్యక్రమం నిర్వహించనున్నామని, ఈ కార్యక్రమాలలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి కృపకు ప్రాప్తులు కావాలని కోరారు.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ భక్తాంజనేయ స్వామి వారి దేవాలయం తులసినగర్ నల్గొండ నందు విశేషంగా ఈ సోమవారం 26వ తారీఖు సోమవారం శ్రీకృష్ణ జన్మాష్టమి, గోకులాష్టమి అని మనం ప్రతి సంవత్సరం జరుపుకునేటటువంటి శ్రీకృష్ణ జన్మదినోత్సవ సందర్భంగా చక్కగా దేవాలయాల్లో కృష్ణునికి సంబంధించినటువంటి విశేషమైనటువంటి పూజాధికాలు నిర్వహిస్తూ ఉంటారు. అలాగే ఆ రోజున సోమవారం సాయంత్రం ఉట్టి కొట్టేటటువంటి కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేస్తున్నారు దేవాలయ సిబ్బంది. కాబట్టి భక్తులందరూ కూడా ఉదయం జరిగేటటువంటి శ్రీకృష్ణ జన్మాష్టమి పూజా కార్యక్రమాల్లో పాల్గొని ఆ స్వామి యొక్క అనుగ్రహాన్ని పొంది తరించవలసిందిగా కోరుతున్నాం. అలాగే శ్రీకృష్ణుడు అనేకమైనటువంటి విషయాలు ఈ లోకానికి గురువు స్థానంలో ఉండి చెప్పడం జరిగింది. అందుకనే ఆ యొక్క స్వామికి కృష్ణం వందే జగద్గురుం అని ఈ జగత్తుకి ఆ స్వామిని గురువుగా మనం కీర్తిస్తూ ఉన్నాం. కాబట్టి ఆయన నుంచి మనం తెలుసుకునేటటువంటి విషయాలు అనేకానేకాలుగా ఉన్నాయి. కావున ఆ స్వామిని మనం స్మరించినా కీర్తించినా మనకు ఇహలోకంలో కావలసినటువంటి సమస్తమైనటువంటి వసతులు ఆ స్వామి మనకు ఈ స్థితి కారకుడు ఆ యొక్క నారాయణ స్వరూపం. కాబట్టి ఈ స్థితిలో ఉన్నటువంటి ఈ యొక్క లోకంలో ఉన్నటువంటి వసతులన్నీ మనకు దరికి వచ్చేలాగా చేయడం, అలాగే గురుస్థానంలో ఉండి గురువు యొక్క అనుగ్రహం చేత మన యొక్క వృత్తి ఉద్యోగ వ్యాపారాల యందు ఉన్నతమైనటువంటి స్థానాన్ని కూడా ఆయన సంఘంలో చక్కటి గౌరవ మర్యాదల చేత తులతూగేటటువంటి అధికారాన్ని అనుజ్ఞని కూడా ఆ కృష్ణ పరమాత్మ మనకు ప్రసాదిస్తారు. కాబట్టి ఆ కృష్ణుని గోకులాష్టమి దినమున ఆ స్వామిని చక్కగా అర్చన చేసి స్వామిని పూజించి ఆ సాయంత్రమున చేసేటటువంటి ఉట్టి కొట్టేటటువంటి కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొని తరించవలసిందిగా మరీ మరీ కోరుతూ ఉన్నాం.
ప్రజలందరికీ శ్రీకృష్ణ అష్టమి జన్మదిన శుభాకాంక్షలు నల్గొండ జిల్లా యాదవ సంఘం తరఫున తెలియజేస్తున్నాను. శ్రీకృష్ణుడు యాదవ కులంలో పుట్టడం అనేది ఎంతో అదృష్టం. అయినా అందరికీ ఆయన ఆరాధ దైవుడు. శ్రీకృష్ణుడు తన ప్రపంచానికి ఒక మార్గం నిర్దేశించి కష్టాలలో ఎలా ఉండాలి, సమస్యలు వచ్చినప్పుడు ఎలా ఉండాలి, సమాజంలో ఎట్లా మార్పు కోరుకోవాలి, ఎట్లా సమాజానికి ఇబ్బంది కలిగినప్పుడు ఎట్లా ఆదరించాలి, ఎటువైపు ఉండాలనే ఉద్దేశంతో తన దేశం కోసం సమాజం కోసం ఆయన ఒక దేవుడిగా సమాజ హితం కోసం ఉన్న వ్యక్తి. అలాంటి వ్యక్తి జన్మదిన కార్యక్రమాలు నల్గొండ జిల్లా వ్యాప్తంగా అన్ని ప్రాంతాల్లో పెద్ద ఎత్తున చేస్తున్నారు. అందరం కూడా ఈ శ్రీకృష్ణ అష్టమి వేడుకలో పాల్గొని మనం ఆరాధ్య దేవుడైన శ్రీకృష్ణుని పూజించుకొని అందరూ ఆయుర ఆరోగ్యాలుగా ఉండాలని నల్గొండ జిల్లా యాదవ సంఘం అధ్యక్షుని తరపున పిలుపునిస్తున్నాను.
నల్లగొండ పట్టణ ప్రజలకు, నల్లగొండ జిల్లా ప్రజలకు మరియు హిందూ బంధువులందరికీ శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు. శ్రీకృష్ణ భగవానుడు ఈ మా యాదవ కులంలో పుట్టి ఈ యొక్క భగవద్గీతని ప్రపంచానికి తెలియజేశాడు. మనందరికీ తెలుసు, మహాభారతంలో భగవద్గీతనే ముఖ్యమైనది. భగవద్గీత ద్వారా ప్రపంచానికి శాంతి కలిగేటట్టు చేసిన వ్యక్తి శ్రీకృష్ణ భగవానుడు. అట్టి శ్రీకృష్ణ భగవానుడు మరి మధురలో ఈ కృష్ణాష్టమి రోజు మరి యొక్క కంసుని జైల్లో పుట్టి, మధురలో పుట్టి బృందావనంలో పెరిగాడు, నందుని ఇంట్లో పెరిగాడు. అట్టి శ్రీకృష్ణుడు ఈ యొక్క ప్రపంచానికి భగవద్గీత అందించి ఎన్నో మరి ఈ అందరికీ సహాయం చేశాడు. ముఖ్యంగా వారు అనేది ఏంటంటే ఈ యొక్క సంభవామి యుగే యుగే అంటే మన దేశం గురించి నేను ఎప్పుడైనా కానీ ఎల్లవేళ పుడుతూనే ఉంటాను, పుట్టి మంచి చేస్తాను, మన జగత్తుకు మంచి చేస్తాను అని శ్రీకృష్ణ భగవానుడు బోధించాడు. కాబట్టి అట్టి శ్రీకృష్ణ భగవాన్ని యొక్క శ్రీకృష్ణ కృష్ణాష్టమి వేడుకలను మరి నల్లగొండ యాదవ సంఘంలో కూడా ఉట్ల పండుగ ద్వారా, తర్వాత మిగతా వైష్ణవులు కూడా ఉట్ల పండుగ ద్వారా తెలియజేస్తారు. మన కృష్ణనగర్లో కూడా పాతబస్తీలో కూడా ఉట్ల పండుగ చేస్తారు. కాబట్టి ఇటు శ్రీకృష్ణ భగవాన్ని మరి హిందువుల దైవము, మరి త్రేతాయుగంలో రాముల వారు, మరి ద్వారకా యుగంలో శ్రీకృష్ణ భగవంతుడు ఈ యొక్క దైవము. కాబట్టి అట్టి శ్రీకృష్ణ భగవాన్ని వేడుకోవటము మన హిందువుల యొక్క పుణ్యం.